ఈ దేవుడి స్క్రీన్ ప్లే చూసావా? మందు కొట్టేటప్పుడు ఐస్ క్యూబులు ఉండవు, కానీ ఇక్కడ చుట్టూ మంచు ఐస్ క్యూబులో ఉంది, కానీ మందు లేదు. ఏం పాపం చేశానని నన్ను మందు కొట్టనివ్వడం లేదు.
మనం వచ్చిన పని ఇంకా పూర్తవ్వలేదు.
వచ్చిన పనా? అయ్యయ్యో, నన్ను నమ్ముకుని ఫైటింగ్లు ప్లాన్ చేశావా? కరాటే నేర్చుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. కాస్త నాకు అర్థమయ్యేలా చెప్పు.
మనం వీడి కోసం వచ్చాం.
ఈడవడు?
వీడి పేరు మున్నా. వీడొక ప్రొఫెషనల్ కిల్లర్. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంతటి వాళ్ళనైనా ఎక్కడైనా స్కెచ్ చేసి లేపేస్తాడు. ఇప్పుడు వీడు ఈ ఊళ్ళోనే ఉన్నాడు.
అవునా? సైంటిస్ట్ కి గ్యాంగ్స్టర్ కి ఏంటయ్యా సంబంధం?
తులసి అన్యాయంగా చనిపోవటానికి వీడే కారణం.
Yes Munna,
I have a happy news for you Vijay.
News చెప్పు. హ్యాపీ న్యూస్ కాదో నేను చెప్తాను.
మనల్ని వెతుక్కుంటూ ఆ సైంటిస్ట్ మన ప్లేస్కే వచ్చాడు. ఇవాళ వాణ్ణి మంటల్లో కాల్చి మసి చేస్తాను.
You mean Saravana?
Scientist Saravana హత్య, ఇదే రేపు రాబోయే breaking news. This I promise you Vijay.
Headlines లో రావాలి. అలా రాలేదనుకో, నీ ఫోటోకి దండేసి నాలుగు రోడ్ల జంక్షన్లో శ్రద్ధాంజలిని ఫ్లెక్సీ వేయిస్తా.
అరే Munna, today I will go man. ఆ సైంటిస్ట్ వాళ్ళ సైడ్ డిష్.
శరవణ, నువ్వు వెళ్తూ ఉండు, నేను పళ్ళు కొనుక్కొస్తా. మేరే ప్యార్, తుమ్కో తెలుగు మాలూం?
కొంచెం కొంచెం.
తెలుగు తెలిసిన అమ్మాయి. వెంటనే తెలుగులో ఒక కవిత చెప్పి ఈ కాశ్మీర్ యాపిల్ని కసక్కున పిసికేయాలి. అరెరే, ఒక పళ్లతోటే ఇక్కడ పళ్ళమ్ముతోందే. పండుకొని మొగుడు బిళ్ళాలు ఏం చేస్తారు?
పొరని అయ్యా.
తెలుగు పాపకి ఎంత బాగా అర్థమైందా?
సార్, నేను ఐబీఐబీఏ బ్యాంకు నుంచి మనోహర్ని మాట్లాడుతున్నాను.
వాడిక్కడే ఉన్నాడా? రేయ్!
ఆ సార్, ఆ కార్డు మీద ఉంటుంది చూడండి, పదహారు డిజిట్ నెంబర్. అది ఒక్కొక్క నెంబరుగా చెప్పండి, అలాగే ఎక్స్పైరీ డేట్ కలిపి చెప్పండి.
నీ ఎక్స్పైరీ డేట్ నేను చెప్తాను రా పోల్కా.
ఎవరండి సార్ మీరు?
నీకు నేనెలా తెలుస్తాను రా? నువ్వు ఫోన్లోనే ఫ్రాడ్ చేస్తావు కదా. టోటల్ తెలుగు రాష్ట్రాలే నీ కోసం వెతుకుతున్నాయి. నీ చేతిలో ఎన్ని ఫోన్లు ఎందుకురా?
Sir, customer care and H R.
హెచ్ఆర్లుచ్చా? నా అకౌంట్ నుంచి లక్ష యాభై వేలు కొట్టేశావు కదా, దానికి కూడా నేనే ఫీల్ అవనురా. అదేం కూసావు? అశ్వత్ విద్వత్ విద్యుత్ గీతిక త్వం ఏవా?
రస్వత్ విలసత్ దహిపూరి.
గ్రాంధికంలోకి దహీపూరి ఎలా వచ్చిందిరా?
దహిపూరి నచ్చకపోతే పానీపూరి పెట్టుకోండి.
ఇప్పుడు నిన్ను సోలాపూరి పిండిని పిసికినట్టుగా పిసికి పీకుతా పోరా.
మాతాజీ.
ఏ మంచు, ఏం చేస్తున్నావు?
నా క్రెడిట్ కార్డు నుంచి లక్ష యాభై వేలు కొట్టేసిన ఫ్రాడ్ గాడు వీడే.
ఆప్రా, మోసపోయింది నువ్వు, వీణెందుకు కొడుతున్నావు?
రే రే చుంచు ముట్టె మూతి, ఇంకెప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఎవరిని మోసం చేయకూడదు.
నా పుట్టుక నుంచే నాది చుంచు ముట్టు మూతి. పాపం అమాయకుల్లా ఉన్నాడు చుంచు. మా గ్యాంగ్ చేతికి చిక్కితే సాలం మర్గయ్య తూ తెలుసుకో.
గ్యాంగ్?
వీణ్ణి గుర్తుపడతావా?
మున్నా మున్నా.
ఏనా?
అరే భయ్యా, ఆవు ఆవు, మున్నాను వెతుక్కుంటూ వచ్చావా? మున్నా మున్నా లేడు బాస్. మున్నా మున్నాను కలవాలంటరా పాగల్. ఏసేంట్రా వాణ్ణి.
ఎక్కడ్రా మున్నా?
ఇప్పుడు చెప్పరా, ఎక్కడ్రా మున్నా?
Hello scientist.
ఎవర్రా నిన్ను పంపించింది?
చెప్తాను చెప్తాను చెప్తాను.
చెప్పు మున్నా.
మీరు అనుకుంటున్నట్టు వాడు సాధారణ వ్యక్తి కాడు విజయ్. కొద్ది రెచ్చిపోతున్నాడు.
ఆహా, టీ వచ్చేసింది. ఈ చలికి తట్టుకోవాలంటే వేడివేడిగా టీ కొట్టాల్సిందే. ఇవి ఇవి
नहीं, फर्स्ट कस्टमर के लिए।
ముసల్ మసులా ఏంటబ్బా వీడు? ఇక్కడ ఇద్దరు హీరోలు ఉంటే వాళ్ళను పట్టించుకోకుండా అక్కడ ముసుగేసుకుని కూర్చొని ముసల్దానికి టీ ఇవ్వడానికి వెళ్తాడా?
టీలో గంజాయి కలిపారా? పాప రెచ్చిపోతోంది. Thanks బేటా.
Oh my God Saravana sir, నేను ఇది నమ్మలేకపోతున్నాను. The world famous great scientist మనాలిలో, అదే రోడ్ సైడ్ టీ కొట్టు పక్కన. ఇది నిజమేనా సార్? నా పేరు మధుమిత, నేను మైక్రోబయాలజీ స్టూడెంట్ని. కాన్పూర్ ఐఐటిలో చదివాను. మీరు కూడా చెన్నై ఐఐటి కదా?
ఎస్.
మీ ఇంటర్వ్యూస్ అన్ని ఎప్పుడు చూస్తూ ఉంటా, బాగా ఇష్టం కూడా. అమేజింగ్ మీ స్పీచ్, మీ రీసెర్చ్. Wow sir. నేను డిఎన్ఏ మోడిఫికేషన్లోనే రీసెర్చ్ చేస్తున్నాను.
ఆహా.
You're my mentor sir, నా మానసిక గురు. I'm so excited sir.
ఏమా, నువ్వు రెండు కటింగ్లు కొట్టి మత్తుగా మాట్లాడుతున్నావు. మేము ఇంకా ఫస్ట్ కటింగే పేకలేదు. కొంచెం చెయ్యొదిలితే ఆయన టీ తాగుతారు.
అయ్యో సారీ సార్. సార్ మీతో ఒక సెల్ఫీ తీసుకుంటాను. Oh, I get my phone.
Saravana, మన దేశంలో సిక్నెస్ వచ్చి చచ్చిన వాళ్ళకంటే సెల్ఫీ తీసుకుంటూ చచ్చిన వాళ్లే ఎక్కువ. అందుకని ఎస్కేప్.